మెయిన్ ఉండే నాయకుల అభిప్రాయాలే మనం తీసుకోవాలి.
ఉమ్.
కార్యకర్తలు ఉండొచ్చు, నాయకులు ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, కానీ మెయిన్ నాయకులు వాళ్ళ వాళ్ళు కనుక వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడుకుంటే ఒకరినొకరు అది చీలటం ఖాయం.
ఉమ్. ఉమ్.
వాళ్ళలో ఒక ఐక్యత ఉంది, ఒక అండర్స్టాండింగ్ మీద నడుస్తున్నప్పుడు కూటమికి ఎలాంటి డోకా లేదు. నేను చెప్తున్నా పది సంవత్సరాల వరకు డోకా ఉండదని చెప్తున్నా నా అనుభవంలో. నా నలభై నలభై సంవత్సరాలు నా రాజకీయ అనుభవం.
ఉమ్.
నేను ఇప్పుడు కూడా తెలుగుదేశమే, నేను ప్రజెంట్ తెలుగుదేశం.
ఉమ్.
నాది పర్చూరు నియోజకవర్గం. నేను ఏలూరి సాంబశివరావు మా ఎమ్మెల్యే.
ఉమ్.
ఆయన కూడా మూడు సార్లు హ్యాట్రిక్ చేశాడు. ఆయన మంచి పనులు చేస్తాడు బాగా, ఆయనకి మంచి పేరుంది మాకు కూడా మా నియోజకవర్గంలో. కాబట్టి కూటమి చేయాలతో పది సంవత్సరాల వరకు ఏ ఇబ్బంది రాదు.
ఉమ్.
అంటే కొంతమంది నాయకులు అంటున్నారు కదా డిప్యూటీ సీఎం గా ఆ, లోకేష్ బెటర్ అంటున్నారు.
అది అనేక రకాలు పుట్టిస్తుంటారు పుట్టిస్తుంటారు వంద మంది వంద రకాలు పుట్టిని కాక చంద్రబాబు దాన్ని ఎట్లా సరి చేయాలో ఆయనకు తెలుసు. ఆయన దావోస్ నుంచి వచ్చినాక అన్ని సరి చేస్తారు.
సార్, ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాకి మన నారా లోకేష్ గారు ఎలిజిబుల్ అవుతారంటారా?
ఎవరు?
నారా లోకేష్ గారు.
నారా లోకేష్ ముఖ్యమంత్రి కూడా ఎలిజిబుల్ అవుతాడు, కానీ ఇప్పుడు ఆయన తీసుకోడు కదా.
ఉమ్. ఉమ్.
ఆయన వాళ్ళ నాన్న.